హాయ్ అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో దిగంబర కవిత్వం అండ్ స్త్రీవాద కవిత్వంలో ఒక 100 క్వశ్చన్స్ వరకు చేసుకున్నాము. సో ఇది మన సిలబస్లో సో స్త్రీవాద అండ్ దిగంబర తర్వాత ఇది ఒక 100 క్వశ్చన్స్ చేసుకున్నాం కాబట్టి ఇంకా మిగిలినవి ఉన్నాయండి. సో పార్ట్ 2 వీడియో చేస్తున్నాను మొత్తం కావాలని. సో ఎక్కడైనా ఇంత పెద్ద ప్రాజెక్ట్ కానీ నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఎందుకంటే ఎక్కడైనా మిస్టేక్స్ ఉంటే తప్పకుండా కొంచెం కొన్ని వేల మంది చూస్తున్నారు కాబట్టి సబ్జెక్టు ఉన్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు, ఆన్సర్ తెలిసిన వాళ్ళు తప్పకుండా ఉంటారు. ఎక్కడ రాంగ్ వస్తే, ఇక్కడ ప్రింటింగ్ మిస్టేక్ అయినా లేదా దాదాపుగా నేను 100% కరెక్ట్ రాస్తున్నానండి. ఆయన ఎక్కడైనా రాయడం ఎక్కడైనా మిస్టేక్ అయినా దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. అండ్ ఇక్కడ పలకడం కూడా స్పష్టంగా రాకపోతే ఇదిగోండి, అంటే ఈ వీడియోస్ ఎప్పుడైనా మార్నింగ్ చేయాలంటే సాధ్యపడట్లేదండి. అంటే టైం ఉన్నా కూడా ఇన్స్గా ఉంటుంది, సౌండ్ వస్తుంది కాబట్టి సో నైటే చేసే ఆస్కారం ఉంది కాబట్టి కొంచెం నా వర్డ్స్ స్పష్టంగా రాకపోయినా, పలక రాకపోయినా, మీకు అర్థం కాకపోయినా దయచేసి కోఆపరేట్ చేయండి, ఓకేనా? సో సిలబస్ చూసి దాదాపుగా అన్నీ పెట్టే ప్రయత్నం అయితే చేస్తానండి. వీడియోస్ మాత్రం స్కిప్ చేయకుండా రెగ్యులర్గా చూడండి అండ్ షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు, చూస్తూ చూస్తూ లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేస్తే ఇంకా రీచ్ అవుతుందండి చాలామందికి, అంటే తెలియని వాళ్ళకి తెలుస్తుంది వీడియో, ఓకేనా? ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ ఐకాన్ మాత్రం తప్పకుండా నొక్కండి, ఎందుకంటే ఇంకా నేను తీస్తున్న నోటిఫికేషన్ మీ వరకు అందుతాయి, ఓకేనా? ఈ 101 మీకు ఓల్గా రాసిన స్వేచ్ఛ నవలలోని ప్రధాన పాత్ర. సో ఆన్సర్ వచ్చేసి అరుణ. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డును ఎంపికైన వోల్గా కథల సంపుటి, వోల్గా కథల సంపుటి. ఆన్సర్ గుర్తుపట్టారా? సో విముక్త, కేంద్ర సాహిత్య అకాడమీ. సో మనము సబ్జెక్ట్ ఎంతనో చదువుతామండి, కాకపోతే మళ్ళీ ఇలా ఒకసారి వీడియో కానీ క్వశ్చన్స్ కానీ చేసినప్పుడు మనకి ఎంత అవగాహన అయింది, ఎలా గుర్తుపడుతున్నామని తెలుస్తుంది. మళ్ళీ ఇదిగోండి, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డును ఎంపికైన ఓల్గా కథల సంపుటి. ఇది కథల సంపుటి అంట, అంటే ఏంటిది? విముక్త కథల సంపుటి. ఇది కేంద్ర సాహిత్యకి అవార్డు వచ్చింది. అండ్ ఇది ఎవరు రాసిండ్రు అంటే ఓల్గా రాసింది. ఒక దాంట్లోనే 4-5 క్వశ్చన్స్ వస్తాయి. దయచేసి ఒక క్వశ్చన్నే ఒక 5-6 క్వశ్చన్లా చూసుకోండి మీరే, సరేనా?
కనుపర్తి వరలక్ష్మమ్మ గారిచే స్త్రీలను చైతన్యవంతం చెయ్యడానికి దోహదం చేసిన ఆధునిక భావాలు గల పాత్ర. So answer is Sharada. Answer is Sharada. కఠోర షడ్జమాలు అనునది ఒక. సో ఫోర్త్ వన్ ఒకటి స్త్రీవాద సాహిత్య పుస్తకం. ఇదిగోండి షడ్జమాలు. సరే, తొందర తొందరగా చదువుదాము, ఓకేనా? పోవూరి లలితాకుమారి రాసిన ఆకాశంలో సగం, సహజ మానవి, స్వేచ్ఛ అనునవి ఏంటి అని అడుగుతున్నాడు. సో ఫోర్త్ వన్ నవలలు. నవలలు. సో చలం రాసిన నవలల్లో అత్యంత ప్రసిద్ధమైన నవల మైదానం. మైదానం. మట్టి మనిషి నవల రచయిత్రి వాసిరెడ్డి సీతాదేవి. మట్టి మనిషి, మట్టి మనిషి నవల రచయిత్రి వాసిరెడ్డి సీతాదేవి. మట్టి మనిషి వాసిరెడ్డి సీతాదేవి. మట్టి మనిషి సీతాదేవి గుర్తుపెట్టుకోండి. కొడవటి గంటి కుటుంబారావు గారు రాసిన తిండి దొంగ, తిండి దొంగ కథలో గల అంశం. తిండి దొంగ, తిండి దొంగ కథలో గల అంశం. సో ఎనిమిదోది వరకట్నపు సమస్య. ఓకేనా? విడాకుల ప్రస్తావన గల గొడవటి గంటి కుటుంబారావు, గొడవటి గంటి కుటుంబారావు గారి కథ విడాకుల ప్రస్తావన. సో 1 సైరంధ్రి, సైరంధ్రి. సో వాసిరెడ్డి సీతాదేవి రాసిన మట్టి మనిషి, మట్టి మనిషి నవల ఎన్ని భాషల్లోని అనువాదించబడింది? సో చెప్పండి, చెప్పారా? 10వది, 14. సో తప్పకుండా అబ్బా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా. మొత్తం వీడియో చూస్తున్నారు, మొత్తం గంటలు వస్తున్నాయి, బట్ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి ఎక్కడైనా మిస్టేక్స్ అనిపిస్తే దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రండి. ఎందుకంటే 100% సబ్జెక్ట్ మీద అవగాహన ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా తెలుస్తుంది. సో వాళ్ళు ఖచ్చితంగా ఇదే ఆన్సర్ అని తెలిస్తే తప్పకుండా చెప్తారు. తర్వాత స్త్రీ శక్తి సంఘటన అనే స్త్రీవాద సంస్థ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో పాల్గొన్న ఆడవాళ్ళ అనుభవాలని ఏ పేరుతో పుస్తక రూపంలో ప్రకటించింది? సో ఆన్సర్ is మనకు తెలియని మన చరిత్ర. మనకు తెలియని మన చరిత్ర. స్త్రీ శక్తి సంఘటన అనే స్త్రీవాద సంస్థ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో, రైతాంగ పోరాటంలో పాల్గొన్న ఆడవాళ్ళను అనుభవాలని ఏ పేరుతో పుస్తక రూపంలో ప్రకటించింది? ఇగో మనకు తెలియని మన చరిత్ర. మనకు తెలియని మన చరిత్ర. ఇదే వీడియో రెండుసార్లు చూస్తే మొత్తం బై హ్యాండ్ లాగా అయిపోతుందండి. సో మనం గుర్తుపట్టగలుగుతాము. ఎలా గుర్తు పెట్టుకున్నామనేది కాదు, ఎలా గుర్తు పట్టామనేది కాన్సెప్ట్ అండి ఇక్కడ. సో ప్రజలు మేల్కొన్నారు అన్నది వీరి రచన. ప్రజలు మేల్కొన్నారు, మేల్కొన్నారు. సో 12వది ఆన్సర్ is Vattikonda Vishalakshi. Vattikonda Vishalakshi. భావ కవితలు మాని భారతీయ ప్రజలకు స్వాతంత్ర రణభూమి సారథివి కావోయ్ అన్న రచయిత. అన్న రచయిత ఎవరు? 2 స్థానాపతి రుక్మిణమ్మ. స్థానాపతి రుక్మిణమ్మ రచయిత్రి. కనుపర్తి వరలక్ష్మమ్మ స్త్రీ విద్యపై రాసిన కథ. స్త్రీ విద్యపై ఎవరు? కనుపర్తి వరలక్ష్మమ్మ. సో 214 మూడవది పాపం లలిత గతేమిటి. పాపం లలిత గతేమిటి. స్త్రీ విద్యపై పాపం లలిత చదువుకుంటలేదు అన్నట్టు. ఓకేనా? చండూరి రమాదేవి దీనిపై కథ రాసింది. So answer is third one, అస్పృశ్యత సమస్యపై. స్వర్ణ కమలాలు గ్రంథ రచయిత్రి. స్వర్ణ కమలాలు. 16వది 2 ఇల్లిందల సరస్వతి. ఇల్లిందల సరస్వతి. తర్వాత సాహిత్యాకాశంలో సగం విమర్శన గ్రంథ రచయిత కె కాత్యాయిని విద్మహే. విద్మహే, సారీ అండి ఒక్క నిమిషం. విద్మహే. సాహిత్యాకాశంలో సగం విమర్శన గ్రంథ రచయిత కె కాత్యాయిని విద్మహే. బుచ్చిబాబు రాసిన స్త్రీవాద కథలను సంబంధించి సరి అయినది. 118వది నాలుగోట అడవిగాచిన వెన్నెల. బుచ్చిబాబు, బుచ్చిబాబు అడవి వెన్నెల. బుచ్చిబాబు అడవిగాచిన వెన్నెల. మూగవోయిన గొంతు స్త్రీవాద కవిత సంకలనం ఎవరిది? ఇది స్త్రీవాద సంకలనము మూగవోయిన గొంతు. మూగవోయిన గొంతు ఎవరిదో? శిలాలోలిత. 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 స్త్రీల జీవితాలలో సాంఘిక, ఆర్థిక, రాజకీయ అంశాలను పురోగమి దిశగా ఇలా బ్లర్గా అవుతుందండి ఒక్కొక్కసారి. పురోగామి దిశగా మలుపు తిప్పడం స్త్రీవాదం అన్న రచయిత్రి. సో 2 పద్మలత. పద్మలత. నేను నడిచే శవాన్ని కాకుండా ఉండాలంటే ముందు పైటని తగిలేయాలి. పైటని తగిలేయాలి అన్న స్త్రీవాద రచయిత్రి.
2 జయప్రభ. జయప్రభ. ఈ వంటింటి సామ్రాజ్యానికి మా అమ్మే రాణి అయితే చివరికి వంటింటి గిన్నెలన్నింటిపైన మా నాన్న పేరే అన్ని పేర్కొన్న రచయిత్రి. ఎంత బాగా రాసింది చూసారా. 1 విమల, విమలక్క, విమల. ఇల్లల్కగానే కథా సంపుటి రచయిత్రి. 23వది 3 పి సత్యవతి. ఇంటి చాకిరీకి వేతనం కోసం స్త్రీలు ఉద్యమం ఎక్కడ ప్రారంభించారు? అమెరికా. అమెరికాలో ప్రారంభించారట. లేబర్ రూమ్ సంచలన కవిత రాసిన రచయిత్రి. Labour room Kondepudi Nirmala. Labour Kondepudi Nirmala. రాగో స్త్రీవాద విప్లవోద్యమ నవల రచయిత్రి. సో 26వది 2 సాధన. 5 మాసముల 20 దినములు కథ రచయిత్రి. 5 మాసముల 20 దినములు ఎవరోది? 27వది 1 కనుపర్తి వరలక్ష్మమ్మ. సో ఈ సమాజం ఒక స్త్రీని కవిగా ఎదగడానికి వీలు లేకుండా చేసిందని వాపోయిన రచయిత్రి. 8వది 3 రేవతీదేవి. రేవతీదేవి. ఇల్లెందుల సరస్వతీదేవి రాసిన స్వర్ణ కమలాలు కథ సంకలనానికి తొలి పలుకులను రాసినది ఎవరు? 1 అమరేంద్ర. అమరేంద్ర. సో లెవెల్ 2 సరి అయిన సమాధానమును గుర్తించండి. క్రింద ఇవ్వబడిన ఏబి వాక్యాలను సరైన సమాధానం ఏంటిదట చూద్దాము. ఒకటోది 1, 1 అంటే ఏ సరైనది, బి సరైనది. రెండు చదువు. గురి చూసి పాడే పాట కవిత సంకలనకర్త త్రిపురనేని. త్రిపురనేని ఇది కరెక్టేనా? త్రిపురనేని శ్రీనివాస ఇది కరెక్టేనట. ఇది స్త్రీవాద కవితా సంకలనం కరెక్టే. తర్వాత సెకండ్ వన్ రెండోదట ఏ సరి అయినది, బి సరి అయినది, రెండు సరి అయినట. రెండు చదువుదాం. అస్మిత అనే సంస్థ అచ్చువేసిన గ్రంథం మహిళావరణం. మహిళావరణం. తర్వాత ఇది తెలంగాణలో పని ప్రాంతాలలో స్త్రీ పురుషుల మధ్య గల వ్యత్యాసాన్ని పేర్కొన్నది. సో ఇవి రెండే కరెక్టేనా? Answer is second one. Answer is second one. Third one answer వచ్చేసి మూడో దాని ఏ సరి అయినది, బి సరికాదు. ఏ సరి అయినది, బి సరికాదు. ఏ సరి అయినది ఏంటి చూద్దాం.
మరీచిక నవల రచయిత్రి వాసిరెడ్డి సీతాదేవి. ఇది కరెక్ట్. ఓకేనా? వాసిరెడ్డి సీతాదేవి. సో ఫోర్త్ వన్ వచ్చేసి థర్డ్ వన్, ఏ సరైనది, బి సరి అయినది. ఏ సరైనది, బి సరి అయినది. రెండు. అభ్యుదయ కవి నల్ల మందు తిని నిద్రపోయావు అన్న దిగంబర కవి నిఖిలేశ్వర్. నల్లమందు నిఖిలేశ్వర్, నల్లమందు నిఖిలేశ్వర్. అభ్యుదయ కవి నల్లమందు తిని నిద్రపోయావు, నల్లమందు తిని నిద్రపోయా నిఖిలేశ్వర్. ఏ సరైనది, బి కూడా సరైనదట. బి కూడా చదువుదాం. ఈ కవిత నిందాస్తుతిగా సాగిన పూర్వకవి స్తుతి. ఓకేనా? సో ఫిఫ్త్ వన్ వచ్చేసి ఫోర్త్ వన్ ఆన్సర్. ఏ సరైనది, బి సరికాదు, బి సరికాదట. ఏ సరిది. పని పిల్ల కథ తుమ్మేటి రఘోత్తమరెడ్డి గారిది, తుమ్మేటి రఘోత్తమరెడ్డి గారిది. సో సిక్స్త్ వన్ వచ్చేసి రెండు. ఏ సరైనది, బి సరైనది, రెండు జట. బండారు అచ్చమాంబ రాసిన కథ ధనత్రయోదశి, ధనత్రయోదశి. ఇది కరెక్టే. ఇది 1902లో హిందూ సుందరి పత్రికలో వచ్చిన తొలి తెలుగు కథ, తొలి తెలుగు కథ అచ్చమాంబ రాసిన ధనత్రయోదశి. ఇది తొలి తెలుగు కథనట 1902లో. ఓకేనా? రెండు సరైనవి. సో తర్వాత ఇది సోసో అది నా ఊత పదం అండి, ఇక అది లేకుండా వస్తలేదు సోసో అని. సో ఇక చూసిరా. తర్వాత ఏడవది. సో ఇక చూసిరా, అది మర్చిపోలేకపోతాను నేను. ఏ సరైనది, బి సరైనది. సో ఏ సరైనది, బి సరైనది. కొండెపూడి నిర్మల వలసల రాజ్యం, కొండెపూడి నిర్మల వలసల రాజ్యం. షాజహానా ముసుగు తీసి చూడు, షాజహానా ముసుగు తీసి చూడు. సో ఏడవది ఒకటట. తర్వాత ఎనిమిదోది, ఎనిమిదోది రెండోది, ఎనిమిదోది ఏ సరైనది, బి సరైనది, ఏది కూడా సరైనది. ఎవరి అదృష్టం, ఎవరి అదృష్టం కథ బసవరాజు రాజ్యలక్ష్మి రచన. బసవరాజు రాజు అదృష్టం రాజ్యలక్ష్మి. ఇందులో కమల సరళ స్త్రీల జీవితాలు చిత్రించినది. ఇవి కూడా కరెక్ట్. ఇగో ఆన్సర్స్ కొన్ని ఉన్నాయి, ఇప్పుడు చూడండి ఇక్కడ. ఇగో లెవెల్ 3, ఇక లెవెల్ పెంచుకుంటూ పోతాను ఇలా. సో తర్వాత జతపరచము చెప్పాలా, మీరే జతపరచుకుంటారా, బోర్ వస్తుందా? తర్వాత ఒకటోది ఆన్సర్ is మూడోది.
AC Mokkapati Sumathi, C మిత్ర వైరుధ్యమట. తర్వాత ఏ రెండవది మందారపు హైమావతి, ఏ సర్ప పరిష్వంగం. అండ్ డి తుర్లపాటి రాజేశ్వరి తాళి కట్టిన మృగం, తుర్లపాటి రాజేశ్వరి. తర్వాత ఎస్ రజియా బేగం బి అలాగే అన్నారు. ఇగో ఎంత కాన్సెప్ట్ చదివితే ఒక్క క్వశ్చన్ చేయగలుగుతాం మనం. మొత్తం చదవాలి, మొత్తం తెలిస్తేనే చదవగలుగుతాం. సో ఇలాంటి క్వశ్చన్స్ ఇస్తున్నాడు కాబట్టి ఇలా లెవెల్ 2 లెవెల్ 3 అని ఇచ్చాడు. సో డిఎస్సి వేరు కాబట్టి అది ఎట్లా ఇస్తాడో కూడా మనకు తెలియదు. ఈ క్రింది వాటిలో సరికానిది ఏంటిదో చెప్పండి. సరికానిది థర్డ్ వన్ జన్మ హక్కు నగ్నముని, ఇది సరికాదట. మరి సరి అయిన వందే మాతరం చేరబండరాజు, మనిషి జ్వాలాముఖి, దిగంబరి భైరవయ్య. తర్వాత స్త్రీవాద కవిత్వానికి సంబంధించి సరైన సమాధానంను గుర్తించండి. సో ఫోర్త్ వన్ వచ్చేసి నాలుగోది, పైవన్నీ అన్ని సరైనట. మరి తొందర తొందర చదువుదాం. కందుకూరి నుంచి స్త్రీ విముక్తికి మార్గం చేయబడింది. చలం స్త్రీకి స్వేచ్ఛ ఉండాలని చాటుతూ రచనలు చేశారు. సో అభ్యుదయ విప్లవ కవిత్వాల్లో స్త్రీకి సముచిత స్థానం లభించింది. తర్వాత ఈ క్రింది వాటిలో సరికాని జత, సరికాని జత సరికానిదంటే మూడోదట జ్వాలాముఖి మండుతున్న తరం, ఇది తప్పట, సరికానిది కాబట్టి. మరి సరైంది భైరవయ్య చెరచబడ్డ గీతం, చెరచబడ్డ గీతం, నగ్నముని తొడవిరిగిన తరం, తొడవిరిగిన తరం, మహాస్వప్నం మేం మనుషులం కాదు, మేము మహాస్వప్న మేం మనుషులం కాదు, ఇవన్నీ కరెక్ట్ అన్నట్టు. సో ఈ క్రింది వాటిని జతపరచండి. ఆరవది ఒకటి ఒకటి ఒకటోది ఆన్సర్ ఒకటోది. తర్వాత ఒకటి నన్నెక్కనివ్వండి బోను అన్నది ఎవరు? చేరబండరాజు, ఒకటోది. తర్వాత జైల్లో సముద్రం 2C, జైల్లో సముద్రం 2C. తర్వాత మండుతున్న తరం బి. ఇలాంటి చాలా మ్యాచ్ the ఫాలోయింగ్లోనే కొంచెం క్వశ్చన్ ఆన్సర్స్ అక్కడ స్పెల్లింగ్ ప్రింటింగ్ మిస్టేక్ వస్తుందండి. సో ఇది ఒకసారి చూడండి. ఈ క్రింది వాటిలో జయప్రభ రచనలకు సంబంధించి సరికానిది, సరికానిది అంటే ఏంటిదంటే సరికానిది సెవెంత్ వన్ ఒకటి, ఇది ఒకటి సరికానిదట. మరి సరైనది ఇక్కడ కురిసిన వర్షం ఎక్కడ మేఘానిదో, సూర్యుడు కూడా ఉదయిస్తాడు, యుద్ధోన్ముఖం, ఈ క్రింది వాటిలో సరైన దానిని గుర్తించండి. సరైనది ఏంటిది? ఫోర్త్ వన్, పైవన్నీ సరి అయినది. విమల సౌందర్యాత్మక హింస, షాజహానా ఖాళీ ఖాళీ దునియా ఖాళీ దునియా, పాటిబండ్ల రజని స్వరస్థానం. ఓకే, కొండేపూడి నిర్మల రచనకు సంబంధించి సరైనది గుర్తించండి. సరైనది ఏంటిదంటే తొమ్మిదవది మూడోదట. బీసీలు సరైనవి అంటే బీసీలు సరైనవట. బీసీలు నడిచే గాయాలు అండ్ బాధ సప్తశతి, బాధ సప్తశతి. సూర్యుడు తప్పిపోయాడు కవిత రాసింది ఎవరు? 10వది 2, మందారపు హైమావతి. హైమావతి. విప్లవ రచయితల సంఘంలో చేరని దిగంబర కవులలో సరైన వారిని గుర్తించండి. విప్లవ రచయితల. సో 11వది ఏంటిదంటే రెండవది ఏడీలు అట. ఏడీలు 11వది ఏడీలు అంటే ఏంటిది? ఏడీలు భైరవయ్య, తర్వాత మహాస్వప్న. వీళ్ళు విప్లవ రచయిత సంఘంలో దిగలేదన్నట్టు. విప్లవ ఉద్యమానికి తోడ్పడ్డ పత్రికలను సంబంధించి సరైన సమాధానం రాయండి. సరైన సమాధానం పత్రికలు, అప్పుడున్న పత్రికలు ఏంటి? మూడవదట. ఏసిడీలు సరి అయినవి. ఏసిడీలు అంటే సృజన, అరుణతార, పిలుపు, ఇవి మూడు ఉన్నాయి అన్నట్టు. సో 1967లో పశ్చిమ బెంగాల్ నక్సల్స్ బరిలో జిల్లాల్లో రైతులు, కూలీలు భూస్వాములకు వ్యతిరేకంగా చేసిన తిరుగుబాటుకు నాయకత్వం వహించిన వారికి సంబంధించి సరైన సమాధానాన్ని గుర్తించండి. 13వది 3, బీసీలు సరి అయినమాట. బీసీలు బి ఏంటిది? చారు మజుందార్, బీసీ కాను సన్యాల్, కాను సన్యాల్. సో స్త్రీవాద కవిత్వానికి సంబంధించి సరికానిది. సో సరికానిది ఏంటిది? 14వది 2, అన్ని రంగాలలోనూ స్త్రీ సమాన హక్కుని స్వేచ్ఛని కోరడం లేదు. సరికానిది. నైతిక ధర్మాలు మూఢాచారాలు మత్తులో పడిపోకూడదు. పురుషాధిక్యత నశించాలి. లైంగికత్వము, సంతానోత్పత్తి, ఇంటి చాకిరి అనే వాటిని కూడా సామాజిక సమస్యలుగా గుర్తించాలి. సో ఇవి. ఈ క్రింది వాటిని జతపరచండి. 15thది థర్డ్ వన్ వామనుడి మూడో పాదం ఏంటిదంటే వామనుడి మూడో పాదం జయప్రభనని. 15thది మూడోది. తర్వాత బీది బి ఎర్ర జాబిల్లి ఎరీనా పాటిబండ్ల రజని, ఇది కూడా ఇదేనట. సిది మూడోది సి అడవి ఉప్పొంగిన రాత్రి విమల.
పంజరాన్ని కాను పక్షిని కాను, శిలాలోలిత, శిలాలోలిత, డీకు డి. ఓకేనా? ఈ క్రింది వాటిలో సరికానిది గుర్తించండి. సరికానిది ఏంటిది? 16వది 1, ఒకటవది సరికానిది. సో ఇవన్నీ సరైనవి అన్నట్టు. రావులపల్లి సునీత ఆత్మహత్య నా నిరసన, మందారపు హైమావతి నీలి కవితలే రాస్తాము, ఘంటసాల నిర్మల జుగల్బంది. ఓల్గా రచనకు సంబంధించి సరైన దానిని గుర్తించండి. 17వది 4 పైవన్నీ. ఇగో మానవి, సహజ, స్వేచ్ఛ నవలలు, సరిహద్దులు నాటకం, విమల రాజకీయ కథలు, కథా సంపుటాలు. తర్వాత కింది వారిలో చలం గారి రచన కానిది అంటే తక్కిన 18వది మూడోది మానవి కానిదంటే. ఇక మరి అయినవేంటిది? చలం గారి రచనలు ఏంటి? దైవమిచ్చిన భార్య, జీవిత దర్శనం, దర్శం, జీవిత దర్శనం, జీవితాదర్శం, శశిరేఖ. ఈ క్రింది అంశాలను పరిశీలించి సరైన అంశాన్ని గుర్తించండి. సో 19వది 4 పైవన్నీ. సో తొలి మహిళా ఉద్యమ రచయిత్రి బండారు అచ్చమాంబ, తొలి అభ్యుదయ సాహిత్యోద్యమ రచయిత్రి వట్టికొండ విశాలాక్షి, గృహలక్ష్మి స్వర్ణ కంకణాన్ని అందుకున్న మొదటి మహిళ కనుపర్తి వరలక్ష్మమ్మ. ఓకే, సరైన పైవన్నీ అన్ని కావు, అన్ని చదివినాం. ఈ క్రింది వాటిలో కొడవటిగంటి కుటుంబరావు గారి రచన కానిది, రచన కానిది. సో 20వది 3 రెక్కలగూడు. మరి అయినవేంటి? సైరంధ్రి, తిండి దొంగ, మహా ఇల్లాలు. ఈయన ఎవరి? కుటుంబరావు. అన్ని ఇల్లాలు, ఇక తిండి, ఇక సయ్యంది. ఇవన్నీ కథ కుటుంబం సంబంధించినవి ఉన్నాయి ఇవన్నీ. క్రింది కథలను కథా రచయితలతో జతపరచండి. 21వది 1 మళ్ళీ జతపరచబట 1. ఇది మళ్ళీ ఏకు ఏనే ఇచ్చిండు, కరెక్ట్గా చూడండి ఒకసారి. ఏకు ఏ, ఏకు ఏ, ఏకు. ఇదిగోండి 21వది, 21వది, ఇగో 21వది ఒకటే ఉంది. సుల్తానా స్కైబాబా, బి నిర్ణయం, మలయశ్రీ, అవకాశం ఇస్తే వట్టికోటనేనా? వట్టికోట. అండ్ పనిపిల్ల కథ తుమ్మేటి రఘోత్తమరెడ్డి. ఓకేనా? సో ఈ క్రింది వాటిని జతపరచము. ఇగో 22వది 2, ఒకటోది అల్లం రాజయ్య మా ఆవిడ, అతడు అతడు అల్లం రాజయ్య అతడు, అల్లం అతడు. తర్వాత బమ్మిడి జగదీశ్వరరావు, బమ్మిడి జగదీశ్వరరావు ఎవరబ్బా? ఇగో రెక్కలగూడు, రెక్కలగూడు. ఇస్మాయిల్ మూడవది ఏ మా ఆవిడ, ఇస్మాయిల్ మా ఆవిడ, ఇప్పుడు మా ఆవిడ స్మైల్ చేస్తూనే ఉంటుంది, ఇస్మాయిల్ మా ఆవిడ. బుచ్చిబాబు.
సి పొగలేని నిప్పు. 23వది క్రింది వాక్యాలను పరిశీలించి సరికానిది గుర్తించండి. అంటే 23వది 3 సరికానిది, ఇవన్నీ సరైనది. అంటే ఏంటి? మన పిల్లల కోసం వంటగదులు కూల్చేద్దాం రండి, పాటిబండ్ల రజని. పెళ్ళంటే పెద్ద శిక్ష, మొగుడంటే స్వేచ్ఛభక్షుడు, సావిత్రి. కళ్ళెత్తి చూస్తేను కాస్మటిక్ వర్షాలు, కొండేపూడి నిర్మల. ఈ క్రింది వాటిల్లో కనుపర్తి వరలక్ష్మమ్మ గారి రచన కానిది. 24వది ఏంటిది? 2 ఎవరి అదృష్టం. కనపర్తి లక్ష్మమ్మ. మస్తు వచ్చినాయి క్వశ్చన్స్, ఏమే ఇంపార్టెంట్ కదా. చట్ట సభలలో మెజారిటీ పేరు మీదుగా మీ ఆలోచన నెగ్గేది కాదు, పాపం లలిత గతేమిటి, ఇవన్నీ అన్నట్టు. సో తర్వాత కేతవరపు కత్యాయిని విద్మహే రాసిన సాహిత్యాకాశంలో సగం కథ కవిత్వం అంకితం పొందిన వారికి సంబంధించి సరికానిది. సంబంధించి సరికానిది 25వది ఫోర్త్ వన్ అండి, జయంతి సూరమ్మ. జయంతి సూరమ్మ. అండ్ ఇది 26ది నీలి మేఘాలు కవిత సంకలనానికి ముందు మాట రాసిన వారిని సంబంధించిన సరైన జతను గుర్తించండి. 26వది 1 వసంత కన్నాభిరామ్. వసంత కన్నాభిరామ్. ఓ సారీ, కింద గిట్లనే ఉంటాయి క్వశ్చన్లు కూడా, గిట్లనే ఉంటాయి ఆడ కూడా. సో 1 ఏసీలు సరైనవి. ఏసీలు అంటే వసంత కన్నాభిరామ్ స్త్రీగా రాయడం అంటే. తర్వాత సి ఓల్గా సంఖ్యలు తెగుతున్న సంగీతం. సో ఇక్కడ ఇదిగోండి క్వశ్చన్ ఆన్సర్స్ లాస్ట్ వన్ 26ది ఇదిగోండి 1. సో ఇదిగోండి ఇప్పుడు ఇక్కడికి ఇవి అయిపోయాయి. నెక్స్ట్ వీడియో దళితవాద కవిత్వము. ఇదిగోండి దళితవాద కవిత్వం మన సిలబస్లో కూడా. నెక్స్ట్ దళితవాద కవిత్వం, మైనారిటీ వాద కవిత్వం ఉంది. సో దళితవాద కవిత్వం ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయో చూసి ఇంకో వీడియో చేస్తాను రేపు చూడండి. ఇప్పుడైతే ప్లీజ్ దయచేసి ఎక్కడైనా మిస్టేక్స్ ఉంటే, నేను మిస్టేక్గా చదివితే కూడా నన్ను ప్లీజ్ కోఆపరేట్ చేయండి. అండ్ వీడియోస్ చూస్తున్నా అండ్ లైక్ చేస్తున్నా, సబ్స్క్రైబ్ చేస్తున్నా, షేర్ చేస్తున్న వారికి, ఇంకా చూడబోయే వారందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే వీడియోని మాత్రం లైక్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you for watching.